అంటే ఇందాక నేను చెప్పాను కదా, ఈ కార్బోహైడ్రేట్ గ్లూకోజ్ కింద మారిన తర్వాత ఈ గ్లూకోజ్ సెల్కి వెళ్తుంది. ఇలా నైంటీ ఫైవ్ పర్సెంట్ సెల్కి వెళ్తే ఒక ఫైవ్ పర్సెంట్ని ఇది ఫ్యాట్ కింద ఇన్సులిన్ దాస్తుంది, విడిగా ఓ పక్కన పడేస్తుంది. సినిమా వాళ్ళు కానీ లేదా పోలీస్ వాళ్ళు కానీ లేదా రోజు ఎక్సర్సైజ్ ఫిట్నెస్ చేసేవాళ్ళు ఏ రోజుకు ఆ రోజు ఆ ఫ్యాట్ని అరిగించేస్తారు. కానీ మనబోటి బద్దకిష్టులు అందరూ ఏం చేస్తారంటే అలా వదిలేసి వదిలేసి ఆ కొంచెం కొంచెం కాస్త అది పెరిగి పెరిగి ఎప్పటికో ఒక కిలో పెద్దదవుతుంది. అలా అలా కొన్ని నెలలైన తర్వాత ఆ కొంచెం కొంచెం ఫ్యాట్ అంతా కలిసి ఒక కిలో బరువు పెరిగింది. ఇన్నాళ్ళు అరవై కిలోలు ఉన్న మినిస్టర్ గారు ఇప్పుడు ఒక కిలో బరువు పెరిగారు. ఈ కొంచెం కొంచెం ఫిట్నెస్ చేయకపోవటం మూలంగా ఆ కొంచెం కొంచెం దాచిన ఫ్యాట్ అంతా కలిపి ఒక మూడు నెలల పీరియడ్లో ఒక కిలో బరువు పెరిగింది. గుర్తుపెట్టుకోండి, అరవై ఒక్క కిలోలు అయితే ఆ పెరిగిన ఒక్క కిలో ఆయన శరీరంలో పొట్టలోనో బొక్కలోనో ఎక్కడో కండ, అది ఆయనదే, దాన్ని పోషించాల్సిన బాధ్యత కూడా ఆయనదే. సో మినిస్టర్ గారు ఇప్పుడు అరవై అరవై ఒక్క కిలోలు బరువు అయ్యారు. ఆ కిలోను పోషించడం కోసం ఏం చేస్తారంటే ఆయన ఇన్నాళ్ళు అరవై కిలోల కోసం కార్బోహైడ్రేట్ తిన్న మినిస్టర్ గారు ఇప్పుడు అరవై ఒక్క కిలోల కోసం తింటారు. ఎక్కువ కండకు మరి ఎక్కువ శక్తి పోషించాలి కదా, అప్పుడు అరవై ఒక్క కిలోల కోసం గ్లూకోజ్ వస్తుంది. అలానే ఇన్సులిన్ కూడా అరవై ఒక్క కిలోల కోసం వస్తుంది. ఎప్పుడైతే గ్లూకోజ్ ఎక్కువ ఉండి ఇన్సులిన్ ఎక్కువ ఉందో ఫ్యాట్ మరింత ఎక్కువ తయారవుతుంది. ఇప్పుడు ఇంతకుముందు తొంభై రోజుల్లో ఒక కిలో పెరిగిన మినిస్టర్ గారు ఇప్పుడు ఎనభై ఐదు రోజుల్లో ఒక కిలో పెరుగుతారు. నెక్స్ట్ ఈ రెండున్నర కిలోలు పోషించడం కోసం ఆయన ఎక్కువ గ్లూకోజ్ తింటారు, దానికోసం ఎక్కువ ఇన్సులిన్ వస్తుంది. అట్లా ఒక విషాలాగా చిక్కుపోయి ఆ ఫ్యాట్ పోవడానికి రీజన్ అది. అందుకే మీరు గమనించండి, మనలో ఒక ఇరవై కిలోలు పెరిగారు అనుకుంటే ఆ ఐదు సంవత్సరాల పీరియడ్ లో మొదట నాలుగు సంవత్సరాలు మూడు నాలుగు కిలోలు పెరుగుతారు, మిగిలినంత ఫాస్ట్ గా అయిపోతుంది. గమనించారా మీరు తేడా? అలా జరుగుతుంది.
అయితే అప్పుడు పెట్టుకోరా.
ఒకసారి మంచి
అది రాలేదా?
ఇప్పుడు మళ్ళీ సబ్జెక్ట్లోకి వద్దాం. ఇన్సులిన్ చెప్తాను కదా, అసలు మన సమస్య ఇందాక పాకుడు దగ్గరికి వెళ్దాం. మన సెల్ పూడిపోయింది, ఇది కదా మన సమస్య. అట్లానే మనం సింపుల్ లాజిక్ మన లాజిక్లోకి వెళ్దాం. మన బాత్రూమ్, మినిస్టర్ గారి బాత్రూమ్ పూడిపోయింది, దాన్ని వదిలేస్తారా చెప్పండి? అంత ఖర్చు పెట్టి కొట్టుకుని బాత్రూమ్ సన్నగా వస్తే ఆయన వదిలేం కదా. ఏం చేస్తాం? ఆ పాకుని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోవాలంటే ఏం చేయాలంటే, ఏదైతే వాటర్ కారణంగా వాటర్ కారణంగా పాకుడు బతుకుతాయిందో మొదట ఆహారాన్ని దానికి అందకుండా ఆపేయాలి. అంటే ఏ నీరు నిరంతరంగా ఇన్నాళ్ళు నిల్వ ఉన్న కారణంగా ప్యాట్ వచ్చి పాకుడు వచ్చిందో పైన చెక్కవాళ్ళు కట్టేస్తాం.
కట్టేసి ఆ తడిని దూరం చేయాలి. ఆ తడిని దూరం చేస్తే మీరు ఒక్కరోజు వాటర్ ఆఫ్ కానీ పాకుడు చచ్చిపోతుందా? చచ్చిపోదు కదా. మొదట స్లోగా రెండు మూడు రోజులు బాగానే ఉంటుంది, స్లోగా వడిలిపోయి వడిలిపోయి స్లోగా ఎండిపోవడం బిగినయ్యి ఒక నెల నెల పదిహేను రోజులు పడుతుంది సుమారుగా అది మొత్తం చావటానికి. అది చావటానికి మీరు కట్టేసి ఏం చేస్తారు? ఈలోపు ఆల్టర్నేటివ్గా ఇప్పుడు ఆ బాత్రూమ్ కట్టేస్తుంటే ఆ బాత్రూమ్ వాడగలరా మీరు? రెండో బాత్రూమ్ వాడుకుంటారు కదా. ఇప్పుడు రెండో బాత్రూమ్ వాడుతున్నారు మీరు. వాడతా ఒక నెల రోజుల పాటు ఆల్మోస్ట్ మాడిపోయిందన్న స్టేజ్కి వచ్చిన టైంలో సరదాగా మీరు ఓ రోజున ట్యాప్ తిప్పారు. ఓ రోజు బాత్రూమ్ అక్కడ దాకా ఎవరు మన బాత్రూమ్కి వెళ్దామని ఒక్కరోజే కానీ ఇలా ట్యాప్ తిప్పారు, వాటర్ వచ్చింది, మళ్ళీ పైన చప్పాలు కట్టేశారు. ఇప్పుడు ఏం జరుగుతుందండి? పాకుడు మళ్ళా నెల రోజులు వెనక్కి వెళ్తుంది. ఇన్నాళ్ళు మీరు నెల రోజులు కష్టపడి మార్చిందంతా తిరిగి వెనక్కి వెళ్తుంది. దాన్నే మన ప్రోగ్రాంలో కెలకటం అంటారు. ఒకదాన్ని చంపాలంటే దానికి ఆహారాన్ని పూర్తిగా అందించకూడదు, అలా కెలకకుండా చేయాలి. అలా చేస్తే ఏమవుతుందంటే మనం నిరంతరం అలా కొన్నాళ్ళు ఎండబెడితే ఆ పాకుడంతా ఆహారం అందదు కాబట్టి అలా రాలిపోయి వెళ్ళిపోతుంది. అలా రాలిపోయి వెళ్ళిపోయినప్పుడు తిరిగి పైపు యథాతథ స్థితికి వస్తుంది. ఇప్పుడు మీరు అడగచ్చు, అదేంటి రామకృష్ణ గారు గ్లూకో అదేంటే వాటర్ బాత్రూమ్ అంటే ఇంకో బాత్రూమ్ వాడుకున్నాం, మా శరీరంలో గ్లూకోజ్ ఆహారం కదా, మరి నేను గ్లూకోజ్ లేకపోతే ఏం ఆహారం తినాలంటే అవసరం లేదురా బాబు, గ్లూకోజే కాదు, మన శరీరం రెండు మెటబాలిజం నడుస్తుంది, రెండో మెటబాలిజం బయటకు తెద్దామని చెప్పని ఇప్పుడు మనం ఫ్యాట్ మెటబాలిజం బయట చేసాం. ఫ్యాట్ తింటే ఏం జరుగుతుంది మీకు తెలుసు కదా. ఫ్యాట్ తిన్నాం, మన ఆహారం అంటే కొబ్బరి నూనె, నెయ్యి, వెన్నపూస లాంటి ఫ్యాట్ ఉంది కదా. ఫ్యాట్ తిన్నప్పుడు ఏమవుతుందంటే గ్లూకోజ్ తింటే, కార్బోహైడ్రేట్ తింటే గ్లూకోజ్ వచ్చినట్టు ఫ్యాట్ తింటే కీటోన్స్ వస్తాయి. ఈ కీటోన్స్ ని సెల్ నేరుగా తీసుకుంటుంది. ఎందుకు తీసుకుంటుందో మీకు చెప్పాను, హైడ్రాక్స్ కీటోన్స్ కీటోన్స్ కాబట్టి. ఎప్పుడైతే అది నేరుగా తీసుకుందో ఇన్సులిన్తో పని ఉందా? ఇన్సులిన్తో పని లేదు. ఇన్సులిన్తో పని లేనప్పుడు ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుందా? మీకు ఉదాహరణ చెప్తాను. సుబ్బారావు అనేవాడు మీకు ద్రోహం చేశాడండి. సుబ్బారావు అనేవాడు మీకు ద్రోహం చేశాడు, ఏదో తీరని అన్యాయం చేశాడు. మీకు సుబ్బారావు మీద చాలా కసిగా ఉంది, వీడిని చంపేయాలనిపిస్తుంది మీకు. సుబ్బారావు మీద ఉంటే సడన్ గా ఒకరోజు సుబ్బారావు చచ్చిపోయాడు గుండె. మీరు వాడు బతుకున్నంతకాలం వీడు అంతు చూస్తా వీడు అంతు చూస్తా అని కసితో రగిలిపోయేవాడు. సుబ్బారావు గారు పొద్దున్నే గుండెపోటు వచ్చిపోయాడు. ఇంకా మీరు సుబ్బారావు గారు అంతు చూస్తా అంటారా? ఆడు పోయాడు కదా. అంటే సుబ్బారావు గారు అంతు చూడాలన్న కసి మీ దగ్గర ఉండాలంటే సుబ్బారావు గారు ఉండాలిగా. అట్లనే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఉండాలంటే ఇన్సులిన్ అనేది ఉండాలిగా. ఇన్సులిన్ వ్యతిరేకించాలంటే ఇన్సులిన్ ఉండాలా వద్దా? ఇన్సులిన్ ఉంటేనే మీరు వ్యతిరేకిస్తారు, లేకపోతే వ్యతిరేకించలేరుగా. సుబ్బారావు ఉంటేనే సుబ్బారావు మీద పగ అంటారు, సుబ్బారావు లేకపోతే పగ ఉంటుందంటే ఇన్సులిన్ ఉంటేనే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది. ఇన్సులిన్ ఎప్పుడు ఉంటుంది? మీరు కార్బోహైడ్రేట్స్ ఉంటుంది. ఇప్పుడు మనం ఏమేస్తున్నాం? ఫ్యాట్ ఇస్తున్నాం. ఫ్యాట్ ఇస్తే ఇన్సులిన్ ఉంటుందా? ఫ్యాట్ ఇస్తే ఇన్సులిన్ ఉండదు. ఎందుకు ఉండదు అంటే డైరెక్ట్గా తీసేసుకుంది కదా, రికమెండేషన్ అవసరం లేదు సెల్ పంపడానికి, అందుకు ఇన్సులిన్ లేదు. ఎప్పుడైతే ఇన్సులిన్ లేదో ఇన్సులిన్ రెసిస్టెన్స్ కూడా లేదు. ఇన్సులిన్ రెసిస్టెన్స్ లేకపోతే ఈ జబ్బులు మొత్తం మాయం, అంతే, సింపుల్.
ఇన్సులిన్ రెసిస్టెన్స్ లేకపోతే ఈ జబ్బులు కూడా మాయం, మొత్తం పోతాయి, అంతే సింపుల్. ఆ ఒక్కటి చచ్చిపోతే మొత్తం పునాదులతో సహా మొత్తం పోతాయి. ఇది ఎలాంటిదంటే, ఈ స్టేజ్ మన శరీరం అనుకోండి, ఈ స్టేజ్ మన శరీరం, దీని కింద ఒక విషవృక్షం ఉంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనే విషవృక్షం. ఇది బతికేది ఇన్సులిన్ కార్బోహైడ్రేట్ మీద బతుకుతుంది. దానికి ఆహారం మనం పెట్టే ఇడ్లీ, దోశ, గారె, బూరెలు లాంటి కార్బోహైడ్రేట్ దాని మీద బతుకుతుంది. ఈ శరీరం ఇలా ఉంటే ఒక కొమ్మ దాంట్లో ఉండే ఒక లక్షణం, ఒక కొమ్మ పొడుచుకొచ్చింది, ఒక కొమ్మ ఇక్కడి నుంచి పొడుచుకొచ్చింది, దాని పేరు షుగర్ అని పేరు పెట్టాం. ఇంకో కొమ్మ ఎక్కడి నుంచి పొడుచుకొచ్చింది, దాని బీపీ అన్నాం. ఇంకోటి అటు నుంచి వచ్చింది, దాని థైరాయిడ్ అన్నాం. ఇంకోటి పీసీఓడి అన్నాం. డాక్టర్ల దగ్గర ఈ వ్యవస్థకు వచ్చిన తప్పు ఏంటంటే, అసలు విషవృక్షం కింద ఉంది, ఇది కొమ్మలు. వీళ్ళు కొమ్మలకు జబ్బు అని పేరు పెట్టారు. ఈ కొమ్మల షుగరు లక్షణం, దీనికి జబ్బు అని పేరు పెట్టి షుగర్ వ్యాధి అని చెప్పి పెట్టి దీనికి వైద్యం మొదలు పెట్టారు. కింద ఎరువులు నీళ్లు లాంటి కార్బోహైడ్రేట్ ఇస్తా ఈ షుగర్ కొమ్మను కట్ చేస్తామని మొదలంటే కట్ చేశారు. ఏం జరుగుతుందండి? మొదలకు నీళ్లు ఎరువేస్తా కొమ్మ కట్ చేస్తే ఏం జరుగుతుంది? రెండు కొమ్మలు వస్తాయి. షుగర్ కూడా ఒక టాబ్లెట్ నుంచి రెండు టాబ్లెట్ లేదు, అందుకే షుగర్ కూడా ఒక టాబ్లెట్ నుంచి రెండో టాబ్లెట్ లేదు, అందుకే బీపీ కానీ థైరాయిడ్ కానీ శాస్త్రం ఆ ఇంజక్షన్ ప్రభావం ఎంతసేపు ఉంటుందో ఆ నొప్పి ఉంటుంది. ఒక ఆరు గంటల తర్వాత మళ్ళా తిరిగి చచ్చేటి నొప్పి వస్తుంది. అప్పుడు మళ్ళా ఇంకో ఇంజక్షన్ చేస్తా. అలా నొప్పి వచ్చినప్పుడు ఇంజక్షన్ చేస్తే ఒక నెల రోజులు పోయిన తర్వాత ఆ ఒక్క ఇంజక్షన్కి నా నొప్పిని ఆపే శక్తి కోల్పోతుంది. ఎట్ ఎ టైం రెండు చేయాల్సి వస్తుంది. అలా ఒక నెల చేసినాక మూడు చేయాల్సి వస్తుంది. ఎన్ని జన్మలెత్తే ఆ నొప్పి తగ్గుతుంది చెప్పండి? దీనికి కారణం ఏంటంటే, అసలు రోగమైన కాలు రోగాన్ని వదిలేసి నేను రోగ లక్షణమైన నొప్పికి ట్రీట్మెంట్ చేస్తాను చూసారా, దానికి వచ్చింది. నొప్పి తగ్గాలంటే నువ్వు చేయాల్సింది నొప్పి అనే లక్షణానికి ట్రీట్మెంట్ కాదు, అసలు రోగం కాలు కట్టుకట్టు, దెబ్బ కాగిపోతుంది నొప్పి. ఇది వైద్యం, ఇలా ఉండాలి, ఇది మనం చేయాల్సిన వైద్యం. సో ఇక్కడ మిస్ అయ్యేది అదే. ఇన్సులిన్ రెసిస్టెన్స్ కింద ఉంటే చెట్టు, చెట్టుకి నువ్వు పోషిస్తా, నువ్వు కొమ్మ కట్ చేస్తే ఏమవుతుంది? చెట్టును చంపాలి. చెట్టు బతికే దేని మీద? కార్బోహైడ్రేట్ మీద. ఆ కార్బోహైడ్రేట్ అందరికుండా చేయడం ద్వారా మనం చంపుతున్నాం. ఇప్పుడు మీకు షుగర్ సంబంధించి షుగర్ వాళ్ళని ఒక సింపుల్ క్వశ్చన్ అడుగుతాను, మీరు జాగ్రత్తగా రండి. షుగర్ మీకు నా దగ్గరికి మినిస్టర్ గారు వచ్చారు, నాన్ డయాబెటిక్. మినిస్టర్ గారు నాన్ డయాబెటిక్, ఈయన Lakshman fully diabetic insulin patient. వీళ్ళిద్దరూ నా దగ్గరికి వచ్చారు. వీళ్ళిద్దరు ఎవరో నాకు తెలియదు. ఈ non diabetic, Lakshman fully diabetic, వీళ్ళిద్దరు నా దగ్గరికి వచ్చారు. నేను బ్లడ్ తీసుకుని వీళ్ళిద్దరికి షుగర్ రిపోర్ట్ చెక్ చేశాను. చెక్ చేస్తే లక్ష్మణ్ నా దగ్గరికి వస్తే ఇన్సులిన్ చేసుకొచ్చాడు. నాకు తెలియదు, నేనేం ఇంటర్వ్యూ చేయలే. కాబట్టి ఇద్దరు రిపోర్ట్లు చూసే ఇద్దరికి తొంభై చూపిస్తుంది, అంతే కదా. ఇన్సులిన్ తీసుకుంటే తొంభై చూపిస్తుంది అతనికి, మినిస్టర్ గారికి ఎలాగో తొంభై ఉంది కూడా తొంభై చూపిస్తుంది. ఇప్పుడు ఈ రిపోర్ట్ని బేస్ చేసుకుని నేను ఇద్దరికి డయాబెటిక్ లేదు, ఇద్దరు నాన్ డయాబెటిక్ అని చెప్తే అది కరెక్ట్ అవుతుందా?
చెప్పండి. నాకు తెలియదు, నేను ఇంటర్వ్యూ చేయలే. అర్థమైంది? ఇది situation number one. Situation number two, minister గారు non diabetic, Lakshman fully diabetic. Lakshman నా దగ్గరికి ఇన్సులిన్ తీసుకొచ్చాడు. మినిస్టర్ గారు నా దగ్గరికి వచ్చే ముందు నాలుగు సున్నుండలు, లడ్డూలు, స్వీట్లు, జాంగ్రీలు తినొచ్చారు నా దగ్గరికి. నేను ఇద్దరికి షుగర్ చూశాను. మినిస్టర్ గారికి షుగర్ నూట నలభై కనిపించింది, ఎందుకంటే అంతకుముందు గ్లూకోజ్ తిన్నారు కదా, టెంపరీ ఎలివేషన్ గ్లూకోజ్ కనిపించింది. అప్పుడే చెక్ చేస్తే నూట నలభై మినిస్టర్ గారికి ఉంది, లక్ష్మణ్కు తొంభై ఉంది. నా చేతిలో రెండు రిపోర్ట్లు ఉన్నాయి. ఈ పట్టుకుని ఈయనకి ఈయన డయాబెటిక్, ఆయన నాన్ డయాబెటిక్ అని చెప్తే కరెక్ట్ అవుతుంది అది? చెప్పండి, అవుతుందా? కరెక్ట్ అవుతుందా? ఇప్పుడు నేను ఒక ఆర్థోపెడిషన్ని, నా చేతిలో రెండు రిపోర్ట్లు ఉన్నాయి. ఒకటి ఇది చూసా, ఈ రెండు కాళ్ళు రెండు చోట్ల ఇరిగింది. లక్ష్మణ్ దా ఎవరో నాకు అనవసరం, నేను ఇంటర్వ్యూ చేయలే, నీ కాలు ఇరిగిందో అడగల. రిపోర్ట్లో చూసా రెండు చోట్ల బ్రేక్ ఉంది. నేను ఇది చూసి చెప్తా, రిపోర్ట్ చూసి ఇంటర్వ్యూ చేయకుండా నీ కాలు ఇరిగిందని. అలానే నేను ఒక కార్డియాలజిస్ట్ని, ఎదురుకున్న ఫిలింలో తెలుస్తుంది, ఎదురుగా రెండు బ్లాక్లు ఉన్నాయి ఇక్కడ, ఈయనకి పూడింది ఆయనకి పూడలా చెప్పేస్తా. మరి నా చేతిలో రెండు రిపోర్ట్లు ఉన్నాయి షుగర్ది. మినిస్టర్ గారు నూట నలభై చూపిస్తుంది, కానీ తొంభై చూపిస్తుంది. మరి చెప్పండి, ఈ రిపోర్ట్ ఎందుకు తప్పు అవుతుంది? లాజిక్ ఏంటి దీంట్లో? అక్కడ కరెక్ట్ చూపించింది ఆర్థోపెడిషన్కి కొన్ని జబ్బులకి, నేను డయాబెటాలజిస్ట్ని, నా చేతిలో రెండు రిపోర్ట్లు ఉన్నాయి, ఈయనకి నూట నలభై చూపిస్తున్నట్టు షుగర్ అన్నా నేను, చెప్పండి. అంటే ఎక్కడ జరుగుతుందో మోసం తెలుసండి? ఎక్కడ జరుగుతుందంటే షుగర్ని బ్లడ్లో చూడటమే ఈ ప్రపంచానికి వైద్య శాస్త్రం చేసిన పెద్ద దగ, మోసం, కుట్ర. షుగర్ని బ్లడ్లో చూడటమే పెద్ద దగ, కుట్ర, మోసం. ఏది రెగ్యులర్గా నూట ముప్పై నూట డెబ్బై వచ్చిన షుగర్ అంటారు సరే, ఇది పెద్ద బూటకం. నిజానికి షుగర్ చూడాల్సింది హెచ్పిఏవన్సీ అనే మూడు నెలలు యావరేజ్ చూడాలి. అది చూస్తే నూట నలభై ఉన్న ఉన్నప్పటికీ కూడా మినిస్టర్ గారికి హెచ్పిఏవన్సీ ఐదు ఉంది కాబట్టి ఆయన నాన్ డయాబెటిక్. ఈయనకి తొంభై చూపించవచ్చు, ఈయనకి తొంభై చూపించవచ్చు, కానీ ఈయన హెచ్పిఏవన్సీ ఎనిమిది చూపిస్తుంది కాబట్టి ఈయన డయాబెటిక్, కాబట్టి ఈయన డయాబెటిక్. నేను మిమ్మల్ని ఇంకో క్వశ్చన్ అడుగుతాను. ఒక ఆయన, ఈయన షుగర్ పేషెంట్, లక్ష్మణ్ షుగర్ పేషెంట్, నూట డెబ్బైలో షుగర్ వచ్చింది. ఫస్ట్ టైం మీ అందరికీ అదే చెప్తున్నా నేను. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, డాక్టర్ గారు నాకు నూట డెబ్బై షుగర్ ఉంది, చూశాడు నూట డెబ్బై ఉంది, సార్ మీరు షుగర్ బిగినైంది ట్యాబ్లెట్ వేసుకోవాలన్నాడు ఆయన. మీరు ట్యాబ్లెట్ వేసుకున్నారు. ఎందుకు ఇచ్చారు మీకు ఆ ట్యాబ్లెట్? మీ షుగర్ లెవెల్ నూట డెబ్బై నుంచి తొంభై రావడం కోసం. ట్యాబ్లెట్ వేసుకున్నారు, తొంభైకి వచ్చింది. మీరు హ్యాపీ, డాక్టర్ హ్యాపీ. తర్వాత ఒక సంవత్సరం ఇదే ట్యాబ్లెట్ కంటిన్యూ చేశారు. మళ్ళా షుగర్ చూస్తే నూట ఎనభై వచ్చింది, నూట ఎనభై ఉంది. ఇదేంటంటే ట్యాబ్లెట్ వాడుతుందంటే షుగర్ అంతేనండి ప్రోగ్రెసివ్ కాబట్టి మీరు ఇంకో ట్యాబ్లెట్ వాడండి అన్నాడు. రెండు ట్యాబ్లెట్ వేసుకున్నాడు, అప్పుడు వచ్చింది తొంభైకి.
అలా ఒక పన్నెండేళ్ల ప్రస్థానంలో లక్ష్మణ్కి నూట నాలుగు ఇంజక్షన్లు మూడు ట్యాబ్లెట్కి ప్రమోట్ అయ్యాడు. ఎందుకు వచ్చింది కర్మ? షుగర్ తొంభై వందలు చూసుకోవాలని. పన్నెండేళ్ల తర్వాత లక్ష్మణ్ కాలుకు ఒకరోజు పుండు పడింది. ఆ పుండు ఎంతకు తగ్గట్లా, నెలైనా తగ్గట్లా. సరే అని డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. సార్ నా పుండు తగ్గట్లేదని. అప్పుడు డాక్టర్ అన్నాడు, సారీ లక్ష్మణ్ గారు, మీ కాలు షుగర్ మూలన ముదరటం మూలన డయాబెటిక్ ఉండటం వలన పుండు తగ్గట్లేదండి, మీరు వేలు తీసేయాలండి, గ్యాంగ్రీన్ అండి అన్నాడు ఆయన. షాక్ అయ్యాడు ఆయన. లక్ష్మణ్ షాక్ అవుతాడు. అదేంటి సార్, నా sugar, my sugar is always under control, my sugar is always between nineteen and hundred, తొంభై వందే ఉంది. నా కాలు బట్టి నేను షుగర్ పేషెంట్ ఏంటి, నా పక్కన ఆయన ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళందరికీ తొంభై వందే ఉంది, వాళ్ళకున్నట్టు నాకు తొంభై వంద ఉంది, మరి నా కాలు పాటు ఏంటంటే షుగర్ ముదిరి? చెప్పండి ఆన్సర్. లక్ష్మణ్ షుగర్ తొంభై వంద కంట్రోల్లో ఉంటే లక్ష్మణ్కి ఎందుకు కాలు తీసేయాల్సి వచ్చింది? చెప్పండి చెప్పండి. మీ షుగర్ కంట్రోల్లో ఉంది కదా, మీ కాలు ఎందుకు పోతుంది? తొంభై వంద ఉన్నప్పుడు తొంభై వంద ఉంటే కంట్రోల్ అన్నట్టే కదా. ఒక ఐదు వందలు ఆరు వందలు ఉందనుకోండి, ఆరు పోయిందంటే ఒప్పుకుంటారు మీరు కదా. అలా వెళ్ళకూడదనే మీరు తొంభై వందలు ఉంటారు కదా. ఒక టాబ్లెట్ నుంచి నాలుగు ఇంజక్షన్ కర్మ తెచ్చుకుని మీరు అందుకే పోయింది.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.